జై మార్కండేయ. అఖిల పద్మశాలి సమాజం యొక్క ఎన్నికలు పద్దెనిమిది తారీఖు నాడు ఏప్రిల్ దో హజార్ పచ్చీస్ నాడు ఉన్నాయి కాబట్టి అందులో మేము ప్యానల్గా పద్మవృక్షం అని చెప్పి ప్యానల్ తోటి మేము పోటీ చేస్తున్నాము. అధ్యక్షునిగా మన రామకృష్ణ పుట్టపత్తిని సార్ గారు, సెక్రటరీగా మన కొంక మల్లేశం గారు, కార్యాధ్యక్షులుగా శ్రీ రాజు గాజంగి గారు, అని క్యాషియర్గా నేను బాలకిషన్ కళ్యాడపును. మేము మా గుర్తు చెట్టు గుర్తు, ఈ గుర్తు మీద మేమందరం పోటీ చేస్తున్నాము. మీ అందరికీ చెప్పబోయేది ఏమనగా, గత మూడు సంవత్సరాలు మీరు మన సమాజం తరపున ఏకగ్రీవంగా మమ్మల్ని ఎన్నుకున్నారు. అందులో అధ్యక్షులు రామకృష్ణ, నేను సెక్రటరీగా పనిచేశాను. ఆ మూడు సంవత్సరాల కాల విధిలో ఏ విధంగానైతే కార్యక్రమాలు జరిగాయో మీ అందరికీ తెలుసు. ఎన్నడూ జరగని విధంగా మనము ప్రోగ్రాంలు చేశాము అని, మరియు మన మెయిన్ మెయిన్ పెద్ద లైఫ్ మెంబర్లందరినీ మనం సభ్యత్వం ఇచ్చి ఎంతో పెద్ద సంఖ్యలో కూడా మన సమాజానికి యువకులకు కూతము అవకాశం కలిగించాము. ఇప్పుడు ఆ ప్రభావము ఎంత మంచిగా కనిపిస్తుందో మీ అందరికీ తెలుసు. ఈ ప్ర ఇది మనం గమనించి ఈ మూడు సంవత్సరాల కాల విధిలో మన హాలు రెనివేషన్ కానీయు, ఇంకా మన మహిళలకు ప్రోత్సాహం కానీయు, స్పోర్ట్స్ కానీయు, మన మొన్న మొన్న మన గరకపాటి గారి ప్రవచనం కానీయు, ఇటువంటి ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు జరపడం జరిగింది. ఈ కార్యక్రమాలను మీరు గుర్తించి మరోసారి మా ప్యానల్కు, పద్మవృక్షం ప్యానల్కు, చెట్టు గుర్తుకు మా నలుగురికి మీ అందరి ఆశీర్వాదం ఉంచి మమ్మల్ని అందరినీ బహుసంఖ్య మెజారిటీతోటి మీరు గెలిపిస్తారని మీ అందరినీ కోరుచున్నాము.
సార్, గెలిచినాక మీరు ఏం చేస్తారు సార్ ఫస్ట్?
మాకు ఈ మూడు సంవత్సరాల కాల విధి లోపల ఏవైతే ఆగిన పనులు ఉన్నాయో అవి మేము కంప్లీట్ చేయాలనుకుంటున్నాము. మెయిన్ కొమ్మలపాడ లోపల మన ఇది మన సమాధి జాగా ఉన్నది. ఆ జాగా గురించి మేము పూర్తి ప్రయత్నం చేసినాం. కొన్ని కారణాల వల్ల కొంచెం వెనుకబడ్డది. అక్కడ కబ్జా లోపల మన సమాజ బాంధవులే ఉన్నారు, వాళ్ళు కొంచెం కన్ఫ్యూజన్ చేస్తుర్రు. దాని గురించి మేము పూర్తి ప్రయత్నం చేసి అది ఒకటి ఫస్ట్ పాయింట్ ఉన్నది. మరియు మన ఇక్కడ మన సమాధి సెకండ్ ఫ్లోర్ మన తయారున్నదాన్ని మనము కొన్ని కారణాల వల్ల ఆగింది. దాన్ని క్లియర్ చేసుకొని అది మన పరిధి లోపల పనికి తీసుకుంటామని చెప్పి ఆశిస్తూ, అదేవిధంగా పార్కింగ్ది పూర్తి ప్రయత్నం చేస్తాము. ఇవి జరిగినాక ఇంకా మనకు మన మందిరం కాడ ఆ ప్రయత్నం గుతం ఉన్నది. మందిరం కాడ మన జాగున్నది, దాన్ని డెవలప్మెంట్ చేయాలి. ఆ ప్రయత్నం గుతం పూర్తి చేస్తామని చెప్పి మా గ్రూప్ తరఫున మాది విచారాలు ఉన్నాయి. ఆ విచారాన్ని మేము పూర్తి చేస్తామని చెప్పి తెలియజేసి
మళ్ళీ ఓటు వేయమని చెప్పండి.
మీ అందరికీ మరొకసారి విన్నపము, మీ అందరూ మా ప్యానల్కు, పద్మవృక్షం ప్యానల్కు మాది చెట్టు గుర్తు అధ్యక్షులుగా మా రామకృష్ణ సార్ గారు, సెక్రటరీగా కొంక మల్లేశం గారు, కార్యధ్యక్షులుగా రాజు గాజంగి గారు, క్యాషియర్గా నేను మీ అందరికీ మరోసారి విన్నపిస్తూ మా అందరికీ మంచి మెజారిటీతోటి మీరు గెలిపించి మాకు ఆశీర్వదించాలని చెప్పి మనవి. మేము అనుకున్న పనులు మీకు అన్నీ చేసి చూపిస్తాము. మరియు ఇంకా మూడు సంవత్సరాలలో మన యువతకు కానీ, మన మహిళలకు కానీ, అక్కయ్యలకు కానీ ఇంకా ప్రాధాన్యత ఇచ్చి మన సమాజాన్ని ఇంకా ముందుకు తీసుకుపోయి ఐక్యత చేయడమే మా ప్రాధాన్యత. దీన్ని మీరు అందరు గమనించాలని చెప్పి మా మనవి.